చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరి పౌష్టికాహారం అంటే వెంటనే పాలే గుర్తుకొస్తాయి. పాలు సంపూర్ణమైన పౌష్టికాహారం అని పిలువబడుతుంది. ఎందుకంటే అందులో అన్ని రకాల పోషక పదార్థాలు ఉంటాయి. పాలల్లో మనకు కావలసిన విటమిన్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి కనుకనే మన రోజు మొదలు పాల ప్యాకెట్ అంటూ మొదలు పెట్టారు పెద్దలు. విటమిన్లు A, K, B twelve, thiamine, nicotinic acid, calcium, phosphorus, sodium, potassium వంటి కీలకమైన పోషకాలు కలిగి ఉన్న పాలు మనకు ఎంతో అవసరం కనుకనే పిల్లలకు చిన్నప్పటి నుంచే పాలు తాగటం అలవాటు చేస్తాం. పూర్వకాలంలో ప్రతి ఇంటిలో ఒక ఆవును పెంచేవారు. పైగా ఆవును దేవుడిలా పూజించేవారు కూడా. ఎందుకంటే ఆ ఆవు ఇంటిల్లిపాదికి కావలసిన పౌష్టికాహారాన్ని అందిస్తుంది కాబట్టి ఆ ఆవుని ప్రతి ఒక్కరింట్లో పూర్వకాలంలో పెంచేవారు. అయితే ఈ పాలను ఏ సమయంలో తాగితే ఎంత ఫలితం వస్తుంది అనేది అందరికీ తెలీదు. వాళ్ళ వీలును బట్టి, వాళ్లకున్న అలవాటును బట్టి పాలను తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఏ సమయంలో తీసుకుంటే ఎంత ప్రయోజనమో ఒకసారి విందాం. పాలను ఉదయం వేళ తీసుకోకూడదు. ఎందుకంటే అవి అరిగేందుకు బాగా సమయం పడుతుంది కాబట్టి. వృద్ధులకు మధ్యాహ్నం పూట పాలను తాగడం చాలా మంచిదట. మధ్యాహ్నం పూట ఏ వయసు వారు తాగినా మంచిదే. మధ్యాహ్నం పూట పాలను తాగటం వలన మూత్రాశయ సంబంధ సమస్యలు పోతాయి. పైగా కిడ్నీ స్టోన్ల సమస్య కూడా రాదు. ఈ రోజుల్లో ఎక్కువ గంటలు ఇంటర్నెట్ వచ్చిన దగ్గర నుంచి కళ్ళకే ఎక్కువ పని ఉంటుంది. సాయంత్రం పూట పాలను తాగితే కంటి ఆరోగ్యానికి ఎంతో మంచిది. దృష్టి సంబంధ సమస్యలు తొలగిపోతాయి. పొద్దుట నుంచి అన్ని సమస్యల గురించి ఆలోచించిన ఒత్తిడి, ఆందోళన రాత్రి పడుకునేటప్పుడు గుర్తుకొస్తాయి. అయితే రాత్రిపూట పాలను తాగితే ఒత్తిడి, ఆందోళన సమస్యలు చటుక్కున దూరం అయిపోతాయి. చక్కగా నిద్రపడుతుంది కూడా. ఇప్పుడు మనకు ఏ సమయంలో పాలు తాగితే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలిసింది కాబట్టి అలా ఫాలో అయిపోయి ఇంట్లో అందరం ఆరోగ్యాన్ని పొంది ఆనందంగా జీవిద్దాం.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.